నమస్తే, welcome to Syera media. ప్రస్తుతం మనం బల్కంపేటలోని ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాం. అయితే ఈ రోజు TPCC vice president అలాగే సనత్ నగర్ ఇన్ఛార్జ్ kota neelima మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి అలాగే రేపటి కళ్యాణం ఎలా జరగబోతుందని కూడా ఒకసారి తెలుసుకుందాం. నమస్తే మేడం, ముఖ్యంగా మీరు ఇప్పుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చారు కదా, సో రేపు కళ్యాణం జరగబోతుంది అన్నారు. కళ్యాణం ఎలా జరగబోతుంది, అలాగే అమ్మవారికి ఎలాంటి పూజలు ఉండబోతున్నాయి?
మొత్తం ఈ ఎక్కడైతే మీరు చూస్తున్నారో ఈ ఉత్సవాలు మొదటి నుంచి చాలా ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి దయ, ఆవిడ ఆశీస్సు మనందరి మీద ఉంది. అందుకనే మనం అందరితో కలిసి చాలా సంతోషంగా మీరు చూస్తున్నారు ఇక్కడ ఏ తారతమ్యం లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా చాలా అందరితో కలిసి మెలిసి ఈ ఫెస్టివల్ ఇంతవరకు సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు పట్టు వస్త్రాలు కూడా ఇవ్వడానికి వచ్చాం.
అవును.
మీరు కొంతసేపట్లో మీరు చూస్తున్నారు సందడి హడావిడి మీరు చూస్తున్నారు, భక్తులందరూ కలిసి చేస్తున్నారు.
అవును.
ఇదేమి అఫ్ కోర్స్ మన టెంపుల్ అథారిటీస్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి సహాయంగా భక్తులందరూ కూడా చేస్తున్నారు.
అవును.
రేపు ఇవాళ పొద్దున పెళ్లి కూతురు చేయడం జరిగింది, అమ్మవారు అదృష్టం ఇచ్చారు.
అవును.
ఇప్పుడు దీని తర్వాత మనకి ఎదుర్కోలు అలాగే ఊరేగింపు అవన్నీ ఉన్నాయి.
అవును.
రేపు పొద్దున కళ్యాణోత్సవం, అలాగే రథోత్సవంతో ఈ కళ్యాణోత్సవం ముందరికెళ్తుంది. దానికి ఎన్నో మేము స్పెషల్ అరేంజ్మెంట్స్ చేసాం. ఎందుకంటే క్రితం సంవత్సరం చేసిన అనుభవం ఉంది.
అవును.
ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసి లక్షలాది మంది భక్తులు వచ్చారు.
అవును.
బల్కంపేట అమ్మవారు సనత్ నగర్ లో ఉండడం నా అదృష్టం. సో ఆ అనుభవంతో ఈసారి క్యూ లైన్స్ కానీ, మహిళలకు కానీ, అలాగే చిన్నపిల్లల్ని తీసుకున్న మహిళలకు కానీ, అలాగే వృద్ధులకు కానీ ఒక విడిగా అరేంజ్మెంట్స్ చేసాం.
ఓకే.
ఎక్కడైతే చాలా ఒత్తిడి ఎక్కువ ఉంటే కనుక మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళు వృద్ధులు వస్తే వాళ్ళని ముందర తీసుకెళ్ళండి, పిల్లలు వస్తే వాళ్ళ ముందర తీసుకెళ్ళండి. ఏ క్యూ లైన్ అయినా సరే, ఎవరైనా సరే 5-10 నిమిషాల కంటే కూడా ఎక్కువ ఏ చోట ఉండకూడదు అనే మా ఫోకస్.
ఓకే.
ఎవరు ఎక్కడ వెయిట్ చేయకూడదు.
వెయిట్ చేయకూడదు.
సో ఇక్కడ మీకు తెలుసు చాలా మంది విఐపీలు వస్తారు, మంత్రి వర్యులు ఎంతో మంది వస్తారు. సో వాళ్ళు వచ్చిన వాళ్ళకి చాలా బాగా వాళ్ళ రిసీవ్ చేసుకుని వాళ్ళకి ఒక మంచి ఆశీర్వాదం వచ్చేటట్టు చూద్దాం. అలాగే సామాన్య భక్తులకు కూడా ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఒక ఆశీర్వాదం, అమ్మ దర్శనం, ప్రసాదం ఇది ఖచ్చితంగా చాలా బాగా జరిగేటట్టు చూద్దామని ప్రయత్నం.
ఓకే. ముఖ్యంగా అంటే ఇప్పుడు సికింద్రాబాద్ బోనాల తర్వాత ఇక్కడ బల్కంపేటలో బోనాలు తయారవుతున్నాయి కదా, ఆ బోనాల గురించి ఏం చెప్పబోతున్నారు అనుకోవచ్చు ఇక్కడ?
అది కూడాను ఇప్పుడు ఇక్కడి నుంచి ఏదైతే ఒక ఆల్మోస్ట్ 20వ తారీఖు దాకా ఏదైతే 20 ఆల్మోస్ట్ 25 రోజులు ఉన్న బోనాలు ప్రతిదీ మేము అన్ని ఫాలో చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే మనకి ఇప్పుడు కొంచెం అనుభవం వచ్చింది.
అవును.
క్రితంసారి ఫ్రీ బస్సు మూలంగా లక్షలాది మంది మహిళలు మొట్టమొదటిసారి వాళ్ళు ఇలా బోనాలకి వచ్చి అలాగే దర్శనం తీసుకోవడం జరిగింది.
అవును.
వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ చిరునవ్వు, వాళ్ళ సంతోషం చూస్తే గానీ మీరు నమ్మరు. ఎంతో మనసుకు శాంతిగా ఉంటుంది.
ఆ తర్వాత ఆ సంతోషంలో పాలు పంచుకోగలిగిన అదృష్టం అది తెలుస్తుంది కదా.
ముఖ్యంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, అదే అన్నాను నేను, అది షేర్ చేస్తాను విత్ ఆల్. ఎంతమంది మహిళలు ఉన్నారు అందరితో. మా దగ్గర కూడా సనత్ నగర్ నుంచి వచ్చిన చాలా మంది మహిళలు ఉన్నారు. కాకుండా నాకు తెలిసినా తెలియకపోయినా అందరం మహిళల్లో ఒక అక్క చెల్లి సంబంధం ఉంటుంది. మేము ఎప్పుడు కలవకపోయినా ముందర కూడాను కలిసినప్పుడు ఒక చెల్లిలాగా అక్కలాగా కలుస్తాం. కాబట్టి అట్లీస్ట్ నేను అలా కలుస్తాను. సో అందరినీ తీసుకుని అదే చెప్తున్నాను, నాకు అందరికంటే సంతోషం ఏంటంటే మా ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బస్సు మూలంగా ఎంతో మంది లక్షలాది మంది మహిళలు ఈసారి టెంపుల్కి వస్తున్నారు.
అవును.
లాస్ట్ టైం కూడా వచ్చారు. సో వాళ్ళందరినీ చక్కగా రిసీవ్ చేసుకుని వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళని లోపల దాకా తీసుకెళ్ళి ఏమి కష్టాలు లేకుండా వాళ్ళకి ఒక మంచి దర్శనం ఇప్పించి ఆశీర్వాదం ఇప్పించి పంపించాలని ఇదే నా ప్రయత్నం, మా అందరి ప్రయత్నం ఇదే. లాస్ట్ టైం అయింది, అమ్మవారి దయవల్ల ఈసారి కూడా అవుతుందని ఆలోచిస్తున్నాను.
సో ముఖ్యంగా ఇది TPCC Vice President Kota Neelima చెప్తున్నారు.
ఇంకా.
బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ వద్దకు వేల సంఖ్యలో భక్తులు వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి చిన్న ఇబ్బంది కలగకుండా కూడా మేము వాళ్ళకి సురక్షితమైన దర్శనం కల్పించేలా ఇక్కడ బయట బారిగేట్లు అవ్వచ్చు, అలాగే బయట పోలీసులు అవ్వచ్చు, అధికారులు కూడా మేము ఏర్పరిచాము. వారికి వచ్చే భక్తులకి సంఖ్య పెరిగినా కూడా మేము అంచనా పెరిగినా కూడా వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు సురక్షితమైన దర్శనం కల్పించేలా మేము ఏర్పాట్లు అన్ని కూడా చేస్తున్నామని చెప్పి TPCC Vice President Kota Neelima చెప్తున్నారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సైరా మీడియా. కెమెరామెన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.